Hi friends, welcome to Lucky Lakshmi channel. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేను Chicken Fry Piece Biryani చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్లు కారం అండి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూను. ఇదంతా బాగా మసాలా పట్టేటట్టు ముక్కలకి బాగా కలుపుకోవాలండి. ఇంకండి చికెన్ బాగా పట్టించాం కదా, ఇప్పుడు మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే. దానికి మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చెక్క, మూడు ఇలాచి, అలాగే అనాస పువ్వు, జాజికాయ ముక్క అండి, అలాగే నాలుగు లవంగాలు, ఒక స్టార్ పువ్వులు రెండు, మరాఠీ మొగ్గ, గసగసాలు ఒక స్పూన్ అండి, ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అండి, అలాగే ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక బిర్యానీ ఆకు వేసి మెత్తగా పొడి చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాను, పొడి అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఇంకోండి అందులోనే ఒక రెండు టమాటాలు ముక్కలు కట్ చేసి అదే మిక్సీ జారులోనే వేసుకొని మిక్సీ పట్టానండి. ఇంత మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అయితే బాస్మతి రైస్ ఒక మూడు గ్లాసులు తీసుకున్నానండి, అంటే ముప్పావు తీసుకున్నానండి కేజీ రైస్ చికెన్కి. ఇవి కూడా ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని వాటర్ పోసి ఒక వన్ అవర్ నానబెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ మరిగాక బిర్యానీ ఆకులు రెండు, ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసానండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా కూడా, అది కూడా వేసి బాగా దగ్గర పడే వరకు కలిపేసి మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి పచ్చివాసన పోయింది టమాటా. ఇప్పుడు చిన్న కలిపి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, అది తీసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టాక ఇంకొంచెం వాటర్ వచ్చింది కదా, ఇప్పుడు కప్పు పెరుగు చిలికింది వేసుకున్నానండి. ఇంక మీరు మూత పెట్టవసరం లేదండి, ఇంకా అలాగే ఫ్రై చేసుకోవాలి. అదే స్టవ్ మీద బిర్యానీకి వాటర్ పోసుకొని మసాలాలు వేసుకొని కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కూడా వేసుకున్నానండి. అది మరుగుతున్నప్పుడే ఆయిల్ కూడా వేసేసాను. ఇప్పుడు చికెన్ ఫ్రై దగ్గర పడుతుంది కదండి, మసాలా వేసేసుకున్నాను. మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా వేసి, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, గుప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నానండి. ఇలా దగ్గర పడ్డాలండి, ముక్కకి గ్రేవీ అతుక్కున్నట్టు ఉంటే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బాగా మరిగింది కదండి వాటర్ అయితే. ఇప్పుడు రైస్ అయితే నానబెట్టిన రైస్ వేసుకొని చూడండి, ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ అయితే ఉడికించుకున్నానండి నేనైతే.
కర్రీ కూడా బా బాగా వేగిపోయింది కదండి, అందుకని ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులోనే కళాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకుని చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది వేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీలాగా చేసి పెట్టుకుంటున్నానండి. టేస్ట్ అయితే మనకు కర్రీ అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. దానిపైన లేయర్ లేయర్గా నుంచి రైస్ వేసుకుంటున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను, కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నానండి. మరొకసారి ఇంకో లేయర్ వేస్తున్నాను రైస్. రైస్ని అలా అనుకుంటూ వేస్తే అండి మెతుకు అతుక్కోకుండా చక్కగా పొడి పొడిగా వస్తుందండి మనం తీసుకునేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ. ఇదిగోండి మిగిలిన చికెన్ కూడా పై పైన వేసేసుకుంటున్నాను. మనకి ముక్కకి గ్రేవీ ఉంటే మనకి కర్రీ కూడా అవసరం లేదండి, చక్కగా సరిపోతుంది. చాలా ఫ్రై ఇలాగ కూడా ఫ్రై చేసుకొని తినొచ్చండి, డీప్ ఫ్రై కాకుండా. దానిపైన ఇంకా లేయర్ వేసుకుని వేయించుకున్న జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దమ్ పెట్టుకుంటున్నానండి, సిల్వర్ పేపర్ వేసుకొని. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ నుంచి హై ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్ నుంచి సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలండి. ఇదిగోండి ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. గ్రేవీగా చక్కగా చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకుని తినండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంటుందండి ఈ ఫ్రై పీస్ బిర్యానీ అయితే. ఇదిగోండి ఒక ప్లేట్ పెట్టుకొని బిర్యానీ పెట్టుకుంటున్నానండి. పీస్ అయితే చాలా మెత్తగా ఉడికిపోద్దండి. టేస్ట్ అయితే తిన్న కొద్దీ తినాలండి, అంత రుచిగా బాగుంటుందండి. చూడండి పొగలు పొగలుగా వస్తుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక్కసారి ఇప్పుడు వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్ అండి. బాయ్ ఫ్రెండ్స్, మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. బాయ్ అండి.